మనం అవసరమైతే వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాలు తయారు ఉండండి ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభించిన సాధ్యం మామూలు కాదు ఈ ముందే చెప్తున్నా ఈ పార్టీ ముని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అన్యాయం జరిగితే అవసరమైతే ప్రభుత్వం తోటి కూడా పోరాటం చేశాం సిద్ధం నాకు ఎవరు పదవి అప్పుడు ఎప్పుడు కూర్చున్నా మా రైతులకు అన్యాయం అయితే నీ పదవి వద్దు నాకు నాకు నీ పదవి వద్దు పదవి వద్దు నాకు రైతులు ముఖ్యం మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం గల మనిషి నాకు చెప్తున్నారు ఎటువంటి అనుమానం అవసరం లేదు ధైర్యంగా ఉండండి మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట ఉంటా మీరు ధైర్యంగా ఎవ్వరు కూడా ఏడుస్తుంది ఏడాది లేదు మీకు ఎందుకంటే మీకు ఒక ఎమ్మెల్యే చె రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను మీరు ఎమ్మెల్యేగా వచ్చింది మీ ఇంకా ఒక కుటుంబ సభ్యులుగా వచ్చింది తప్పితే ఇంట్లో ఇంట్లో ఒక ఇంటి మనుషులాగా ఒక కుటుంబ సభ్యుల బాధ వచ్చినా ఆ బాధ కోసం కొట్లాడతా కాబట్టి ఇప్పుడు ఇటువంటి పెద్ద విషయం కాబట్టి తప్పకుండా దీన్ని మందు మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు న్యాయం జరిగిన విధంగా మనం పోరాటం చేస్తూ ఉంటుంది చౌటుపల మండలంలో ఉన్న న్యే రైతులు కానీ అందరూ కూడా వాళ్ళు కొబ్బరి గడపలేదు మారిందా మారిందా బిజెపి నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చోసా బండి సంజయ్ చోసా నితిన్ గడ్కరీ నడ్డా మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగి వచ్చారు ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలేదు ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి మా ఏం మీరు చెప్పాలి కాదు ఏం రాజగోపాల్ రెడ్డి కంటి చోటు కొట్లాడుతున్నారు ఏదైనా మీకు మొన్న సబ్స్టేషన్ లోపలినప్పుడు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే లేకపోతే వచ్చినా ప్రముఖం మీ సౌండ్పల్లి నారాయణకుడు రోడ్ రావునా సౌండ్పల్లి కూడా మద్దపడ రాకపోతే రావున మీ దట్టుపల్లి మండలం అవునా చండూరు రెవి డ్యూ దగ్గర అవునా శివన కూడా నిజంగా పూర్ణి పైసలు వచ్చిన ఈ డెవలప్మెంట్ కి నిధులు వచ్చిన ముందుకు రాజీనామా చేస్తే అప్పుడు అప్పటి దానిక లెక్క చేయలేదు మన్న లచ్చమ్మ మనం సబ్సెస్ అవ్వడం కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవిస్తా అని అది ఆలస్యమైన పర్వాలేదు మీరు ఎదురు చూస్తా ఓపిక ఉంది నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పినాం అంటే దాని అర్థమైంది మీరు అర్థం చేసుకోవాల్సింది మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే అది ఎవరి వల్ల అయ్యే పని వాళ్ళు మన వల్ల నిజంగా అన్యాయం అవుతుందంటే నిజంగా ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం అవుతుంది అని అంటే నేను ఎంత దూరం అయినా పోతా ఎంత ఎంత త్యాగం అనేది చేస్తా ఎంత కొట్లాడని చేస్తా నీకు భయపడేటువంటి కాదు కాకపోతే ఒకటేంది మనం అర్థం చేసుకోవాలి త్రిపుల మొత్తం మూడు వందల అరవై